లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
అమ్మాయిలు ముఖ్యంగా బొట్టు పెట్టుకునే వాళ్ళు. సో రాను రాను జనరేషన్లో ఆ బొట్టును కూడా మర్చిపోతున్నారు ఫ్యాషన్ కోసం. ఇంకోటి, ఆ పెళ్ళైన మహిళలు కూడా ఇక్కడ పైన ఫోర్హెడ్ పైన కూడా బొట్టు పెట్టుకుంటారు. సో ఎందుకంటారు అట్లా?
ఇప్పుడు బొట్టు పెట్టుకోవాలి అనడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఒక శక్తి. బొట్టు అనేది హిందూ ధర్మంలో చూసినప్పుడు మనం సహజంగా చూస్తాంగా, ఎక్కడైనా మనం చూస్తే దేవుళ్ళకి గుడిలలో పోతే ఇక్కడే పెద్ద బొట్టు పెట్టుంటుంది. తర్వాత ఎన్నో చిత్రాల్లో మీరు చూస్తూ ఉంటారు, దేవుడు ఇక్కడి నుంచి కనబడ్డట్టు కనబడుతూ ఉంటుంది. అలా కనబడుతుంది అంటే ఒక మనిషి యొక్క ఆత్మ నిలువైన స్థలం బ్రహ్మ రాసిన రాత మన నుదుటి అని అంటాం. అంటే ఒక విధముగా ఇక్కడ నుంచే మన ఆత్మ నిలబడి ఉన్నది అనేది చిత్రపటాలు తర్వాత పెద్ద పెద్ద పుర పురాణాలలో రాసి ఉంది. అంటే ఇక్కడ ఆత్మ కొలువై ఉంటుంది కాబట్టి పెళ్ళికి ముందు పెళ్ళికి తర్వాత పరమాత్ముడు ఇచ్చిన ఆ రాతకి మనం, పరమాత్ముడు ఇచ్చిన ఆ ఆత్మకి మనం బొట్టు పెట్టి స్వీకరించి ఈ జన్మ ఈ జీవితం మీకే అని మనం ఎన్నో విద్యా అర్హతలు పొందిన వాళ్ళు ఇచ్చిన విద్యని పాటిస్తూ వచ్చాం. బొట్టు అనేది పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళు కొద్దిగా పెద్దగా పెడతారు, ఎందుకంటే పెళ్ళైనాక భర్తే సర్వస్వం కదా. కాబట్టి పరమాత్ముడు ఇచ్చింది ఇది. ఇదేంది పరమాత్మ అంటే ఇది నీ ఆత్మకి పరమాత్ముడు ఆజ్ఞ ఇచ్చాడు, కాపాడుకోమని భర్తనిచ్చాడు, భార్య కూడా అలా ఇచ్చాడు. కాబట్టి నీ భర్త వచ్చిన ఒక ఆత్మ పవిత్రంగా పరమాత్ముడితోని మీరున్నారు, నా ఆత్మను కాపాడడానికి పరమాత్ముడు ఉన్నాడు అనడానికి పైన పెట్టుకుంటారు. ఇంత సింధూరం. సింధూరం అంటే ఎవరంటే నీ పరమాత్మ ఎవడు శంకర, పక్కనున్న భర్త. అదే మన హిందూ ధర్మంలో రాసింది. పరమాత్మ అంటే మళ్ళీ ఇక్కడ దేవుడి కాడికి పోకూడదు, ఎందుకంటే పరమాత్మ అంటే మరి పెళ్లి చేసుకోకుండా ఇక్కడ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు కదా. భర్త రూపంలో పరమాత్ముడు వస్తే ప్రత్యక్షంగా దైవం నీకు వచ్చాడు అని అర్థం అనడానికి గల కారణాలు అవి. ఒకప్పుడు వీరులను చేసుకునే వాళ్ళుగా, పెద్ద పెద్ద చదువులు చదువుకునే వాళ్ళని చేసుకునే వాళ్ళు, పాండిత్యాలు బాగా పండితులు ఉన్న వాళ్ళు చేసుకునే వాళ్ళుగా అదే తరుణంలో సాగుతూ వచ్చింది మనది. అంటే నాకు వచ్చిన వాడు నా సౌభాగ్యం, నా ఇల్లు, నా ఒంటిని, నా జీవితాన్ని కాపాడుతాడు కాబట్టి నాకు దేవుడితో సమానం. ఈయన ఎవరిని పూజిస్తాడు? వీళ్ళిద్దరు కలిస్తే పరమాత్మను పూజిస్తాడు, అప్పుడే నిజమైన పరమాత్మ దర్శనం ఇస్తాడు కదా. నీకు ముందడున్న నీ పక్క ఉన్న నీ యొక్క పవిత్రమైన ఆత్మ నీ దగ్గరకు వచ్చింది. ఒక ఆడది ఎలా వస్తుంది మా కన్యాదానం ఎలా వస్తుంది? ఒక పవిత్రమైన శరీరం అది వచ్చింది నీ దగ్గర. జీవితాంతం ఏమి తెలియని నీతో ఎలా కలిసిపోవాలో చెప్పు. నీ ఇంట్లో ఉన్న వ్యక్తి అయితే కలిసిపోవచ్చు. అలా కలిసిపోవడమే ఆదిపరాశక్తి గుణం. అలా కలిసిపోయిన అమ్మని నువ్వు కాపాడుకోవడమే నీ యొక్క గుణం. ఈ రెండూ కలిసిన తరుణమే పరమాత్ముడి ఆజ్ఞ. అందుకని ఇక్కడ బొట్టు పెట్టి పరమాత్ముడికి మనం విలువిస్తాము, అంతరాత్మని కాపాడమని ఇక్కడ పెడతాం. ఈ రెండింటికి విలువ చాలా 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 డీప్గా దాని మీద మనం పురాణాలు రాయవచ్చు. దాన్ని రాసేటోళ్ళు ఎవరున్నారు? బొట్టు ఇక్కడ పెడతారు, ఇక్కడ పెడతారు, కొందరైతే ఇంక ఇక్కడ దాకా పెడతారుగా.
చాలామంది వేరే రాష్ట్రాల్లో ఇక్కడ దాకా పెడతారు, రంగురంగుల్లో పెడతారు.
అవును. అవును.
ఎందుకు పెడతారు?
హ్మ్.
భర్త కోసమే పెడతారు అనేది అది నిదర్శనం.
ఓకే.
పెళ్ళయింది, ఈమె వివాహిత, ఈమె సౌభాగ్యవతి, ఈమె పతివ్రత, ఈమెకి పతి ఉన్నాడు అనడానికి బొట్టు పెట్టి మనం పరమాత్మని ఆహ్వానిస్తున్నాం.
హ్మ్. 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 ఓకే. ఇంకోటి గురూజీ, ఈ మధ్యలో నైటీలు బాగా ఏస్తున్నారు.
అంటే ఇప్పుడు ఆ నైటీలు వేయడానికి గల కారణం చూడండి, సులభమైనది.
ఆ!
అది సులభమైనది దేనికి మిత్రమా?
ఆ! హ్మ్.
పనికి సులభమైనది అనేది ఇప్పుడు వచ్చింది.
హ్మ్. హ్మ్. ఎందుకు నైటీలు ఎక్కువ వాడుతున్నారు ఈ మధ్యన అంటే
కానీ ఒకప్పుడు అది నైటీలు ఎక్కువ వాడడానికి గల కారణం కూడా సంస్కృతిలో మార్పు అని చెప్పొచ్చు.
ఆ!
ఇప్పుడు చూడండి, భర్త అన్ని విషయాల్లో ముందుకు రాకపోవచ్చు, సందర్భం బాగాలేదు.
హ్మ్.
ఇప్పుడు భర్తకి భార్యకి మధ్యలో రెండు తేడాలు ఉంటాయి. ఈయన అలసిపోయి వస్తాడుగా, ఈవిడ అలంకరించుకొని స్నానాలు చేసుకొని నెత్తిలో పువ్వులు పెట్టుకొని గడప దగ్గర ఎదురు చూడాలిగా.
హ్మ్. అవును.
ఇలాంటి తరుణం వదిలేసేసి ఇప్పుడు కొందరు మాత్రమే అలా ఉండి మిగతా వాళ్ళు నైటీ మీద ఎందుకుంటున్నారంటే మిత్రమా, వీళ్ళు కూడా వీరి యొక్క కార్యకలాపాల్లో అలసిపోతున్నారు.
హ్మ్.
ఎందుకు అలసిపోతున్నారు అంటే ఒకప్పుడేమో ఉమ్మడి కుటుంబాలు, ఇప్పుడేమో ఈవిడ ఒక్కడే కుటుంబాన్ని చూసుకోవాలి.
హ్మ్. అవును. అవును.
కాబట్టి మొదట ఈ దుస్తులు పదహారు అంచుల చీర ఒకప్పుడు కాబట్టి ఆ చీర రాను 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 తగ్గింది కాబట్టి వస్తువు ఎలా ఎలా తగ్గుతుంటే ఈ శరీరం అలా అలా ఫ్రీ అవుతూ వస్తుంది వాళ్ళకి.
అవును. హ్మ్.
అందుకని నైటీని వేశారు. అదే నైటీని ఇప్పుడు అసాంఘిక కార్యకలాపాల విషయంలో ఉపయోగించేసి అదే విషయాన్ని పిల్లలని పొద్దున్నే రెడీ చేసి పూజలు చేసి పురస్కారాలు చేసి పోతూ ఉన్నాము.
హ్మ్.
ఇప్పుడు మీకు చాలా మంచి ప్రశ్న అడిగారు. ఒకప్పుడు వ్యవసాయంలో కూడా ఇలాంటి చీరలు వేసుకొని శారీరకంగా భార్యాభర్తలు కూడా కలిసేవాళ్ళు.
అవును. హ్మ్.
ఇప్పుడు కూడా భార్యాభర్తలు నైటీల మీద ఉన్నప్పుడు కలిసేవారు. కానీ అపవిత్రం అనేది ఎక్కడ అవుతుంది తెలుసా మిత్రమా?
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నీవు భార్యాభర్తలు శారీరకమైన ఒక అంశాన్ని ఆలోచించి చేసి వెళ్తారో దానికి అదే రోజు స్నానాలు చేసుకోవాలి, అట్లా చేసుకోవాలి అనేది తంతు ఉన్నది.
హ్మ్. హ్మ్.
అంటే ఇంటికి మాత్రమే నువ్వు స్నానం చేసినా చేయకపోయినా నీ ఇలవెలుపులు నీ ఇంటికి పూజ సంబంధించి నిన్ను ఏమైనారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన భారతదేశంలో పెళ్లి అనేది ఒక పవిత్రమైన కార్యాలయం అని చెప్పి రాసి పెట్టుంది.
అవును.
కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు శారీరకంగా కలిసిన తర్వాత ఏదైనా పని చేసినా ఇంట్లో అది పవిత్రమే, అపవిత్రం కాదు.
హ్మ్. అంటే ఏ పని చేసినా పవిత్రమే.
ఏ పవిత్రం అంటే ఏం చేస్తుంది ఇంట్లో? వంట చేస్తుంది ఆవిడ.
హ్మ్.
మరి వంట చేయడానికి ముఖ్య కారణం నీ భర్త. నీ భర్తనిచ్చింది ఎవరు?
అవును. హ్మ్. అవును.
పరమాత్ముడేగా.
ఆ!
మరి పరమాత్ముడు ఇచ్చిన వస్తువులు ఏ విధంగా తప్పు అవుతాయి? ఇది చాలా డీప్ క్వశ్చన్.
హ్మ్.
కాంట్రవర్సీ వచ్చినా I'm ready to fight anyone.
అవును. పక్కా.
ఎందుకంటే ఇది ఖచ్చితమైన క్వశ్చన్.
ఆ! ఆ!
ఎందుకంటే పవిత్రంగా అది పంట అని చెప్పి భార్యాభర్తల విషయంలో చెబుతున్న ఈ తొమ్మిది నెలల గర్భంలో ఒక పంట అని చెప్పేసి విలువిచ్చి సౌభాగ్యానికి ఏడో నెలల మనము ఒడి నింపుతున్నాం కదా శ్రీమంతం రూపంలో.
అవును. అవును.
ఒకవేళ చెడే అయితే మగవాడి ద్వారా గర్భం ధరించింది కాబట్టి ఆమె అపవిత్రత కావాలి కదా.
హ్మ్.
ఎందుకు ఆవిడకి మనము మంగళహారతులు ఇస్తాము, వేద పండితులు పిలుస్తాము, కాళ్ళకి పసుపు పెడతాము, మైదాకులు పెడతాము, పసుపు మొహానికి పెట్టి బొట్లు పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ ఆడపిల్లలంతా కూర్చొని పండగలాగా ఎందుకు చేసుకుంటారు?
హ్మ్. హ్మ్.
అది ఒక పంట. హిందూ ధర్మంలో గర్భం అనేది ఒక పంట అని రాసింది కదా.
అవును.
వేరే ధర్మంలో కూడా అది పంటే, కాకపోతే వాళ్ళ ఆధునికత వేరు విషయం.
హ్మ్. హ్మ్.
కాబట్టి విలువ ఉంది భార్యాభర్తల విషయంలో. అదే భార్యాభర్తల విషయంలో మీరు అన్నట్టుగానే ఇవి చేసుకొని పది మంది తిరిగే ప్రపంచంలోకి పోతే మీ వల్ల వాళ్ళంతా అపవిత్రమవుతారు.
ఆ! హ్మ్.
ఎందుకంటే నీ పవిత్ర
అంటే వాళ్ళు వాళ్ళు చేసుకుంటే పవిత్రం, పక్కనోని దగ్గర పోతే అపవిత్రం అంటారు.
ఖచ్చితంగా ఎందుకు కాదు మరి? ఇప్పుడు నీ దగ్గర నువ్వు ఉన్నావంటే నీవు నీ శరీరము నీ భర్త శరీరం ఒకటి, ఇద్దరు భార్యాభర్తలు ఒకటి కాబట్టి ఓకే.
హ్మ్. హ్మ్.
మీ ఇద్దరు వెళ్ళేసి వేరే వాళ్ళ ఇద్దరు రుద్దుతే మరి మీ ఇద్దరు శాపము వాళ్ళకు పోదా? మరి వాళ్ళు మీ వాళ్ళు ఏం సంబంధం ఉందని నీ దగ్గరకు వచ్చారు?
హ్మ్.
మరి అది అక్కడ మీ పోలికను పోషించాలి.
హ్మ్. ఓకే.
భార్యాభర్తలు అనేవాళ్ళు కడప లోపల వరకే, కడప బయట భార్యాభర్తలు కనబడడానికి మాత్రమే ఉండాలి, అన్ని అంటుకోవడానికి ముట్టుకోవడానికి ఉండదు మిత్రమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ధర్మశాస్త్రమైన మాట, మీరు కనుక్కోండి. ఇప్పటికీ కూడా నెలసరి వస్తే మూడు రోజులు ఆడపిల్లల్ని రూమ్లోనే పెట్టేటోళ్ళు కూడా కుటుంబాలు ఉన్నాయి మన బండల మీద.
అవును. కొంతమందుంటారు. అవును.
మరి ఎందుకు ఆ విలువ వచ్చింది? మరి అదే నెలసరి వచ్చిన వాళ్ళు కూడా లక్షల్లో జీతాలు సంపాదించిన వాళ్ళు, పనికి పోయేటోళ్ళు, అదే బండి మీద పోయేటోళ్ళు ఉన్నారుగా, మరి వాళ్ళకి ఉండదా ఆ బాధ?
హ్మ్. అవును. హ్మ్.
అంటే మనిషి ఆలోచించిన రీతిలో మార్పు ఉంది అంటున్నాను.
హ్మ్.
ఈ భార్యాభర్తలు కలుసుకొని నువ్వు ఇంట్లో నువ్వు పూజలు చేసుకో, పురస్కారాలు చేసుకో, నువ్వు ఏమైనా చేసుకో.
హ్మ్.
ఎందుకంటే నీ ఇంటి ఇల వెలుపు నిన్ను సహిస్తుంది, కానీ వేరే వాళ్ళ ఇంటి వెలుపు నీ ఇంట్లో ఉన్నది ఎందుకు స్వీకరిస్తుంది?
హ్మ్.
అందుకే కదా ఇప్పుడు ముక్కోటి దేవతలు ఉన్నారంట మన దగ్గర.
అవును.
నిజానికి ఉన్నారు, పరమాత్ముడు ఒక్కడే, దేవుడు అందరూ ఒక్కడే.
హ్మ్. హ్మ్.
ఇంత తంతులేంది ఒక ఆడపిల్లకి ఎందుకు ఆ విలువ తగ్గుతుంది?
హ్మ్.
మనం చేసుకున్నదే కదా.
హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే పవిత్రమైనది కాబట్టి దేవాలయం మీద ఆడవాళ్ళది మగవాళ్ళ చిత్రపటాలు రాశారుగా.
అవును.
పూర్వం పెళ్ళిళ్ళు కాగానే ఎక్కడికి వెళ్ళేవాళ్ళు? గుడికి వెళ్ళేవాళ్ళు.
హ్మ్. అవును.
ఊలి పొరిమేరలో పెద్ద గుడులు ఉంటే మన దగ్గర కంటే వెళ్తే పంతులు గారు పురోహితులు ఏం చేస్తారు, అమ్మ అందరు కూర్చోండి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి చూసిరండి అని అన్ని చిత్రపటాలు అన్ని చూసి వస్తుంటారు వాళ్ళు.
అవును. గుడెనకకి పోయిరండి. ఆ! హ్మ్.
అక్కడ చూస్తే అక్కడ చేయాల్సిన పనులన్నీ భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలి, కలిసి ఉండాలి, ముద్దు పెట్టుకుంటే అన్ని రాసుంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
శిల్పాలు ఉన్నాయిగా, ఎల్లోరా అజంతా శిల్పాలు అవే కదండి నిదర్శనం.
అంటే అంత పవిత్రమైన టెంపుల్‌లో అప అపవిత్రం చేస్తే మంచిదా?
అది పవిత్రమైనది, అది చాలా మంచి ప్రశ్న. అది అపవిత్రమైనది కాదు శంకర, బాగా తెలుసుకోవాల్సిన విషయం.
ఆ! హ్మ్. అంటే నేను ఓపెన్‌గా అడిగేస్తా. సెక్స్ అనేది పవిత్రం అంటారు మీరు.
పవిత్రమైన సెక్స్ అనేది పవిత్రమైనది భార్యాభర్తల మధ్యలో కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఆస్కారం కాబట్టి గుడి మీద రాశాడు. అపవిత్రమైతే అది గుడి మీద ఉండకపోయేది.
అది వాస్తవమేనా? గుడెనకలకి భార్యాభర్తలు వెళ్ళడం?
భార్యాభర్తలు గుడి వెనకాల వెళ్ళేయడం అనేది అపవిత్రమైన మాట. పవిత్రమైన మాట ఏంటంటే మీరు తెలుసుకోండి, భార్యాభర్తలు అనే వాళ్ళు ఈ రోజు నుంచి పవిత్రమైన వాళ్ళు, సాక్షాత్తు భగవంతుడి సంస్కారం మీకు ఇచ్చారు కాబట్టి మీరిద్దరూ కల్మషం లేకుండా, ఎలాంటి కల్పితం లేకుండా మీ మనస్సాక్షులను మీరు గెలవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మీరు అంటే మీ వల్ల ఒక కుటుంబాలు వస్తున్నాయి అంటే నమ్మకం.
హ్మ్.
దేవుడి ముందు మీరు ఇప్పుడు ఎప్పుడంత ఎంత నిమ్మలంగా ఎంత పవిత్రంగా ఉన్నారో అదే పవిత్రత అక్కడ రాశారు చూడండి.
హ్మ్.
అంటే చరిత్రకారులు రాసింది అనుభవంతో అది అది చూసి నేర్చుకోమని అంటున్నారు తప్పితే, భార్యాభర్తల పవిత్రత చెప్తున్నారే తప్పితే ఇద్దరి మధ్యలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు చెయ్యండి అని, వెనకకి వెళ్ళండి ముందుకు వెళ్ళండి అని ఎక్కడ రాసి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమంటారంటే మిత్రమా, చెడు యొక్క ప్రభావం ఎక్కువ చూపించడానికి అన్న మాటలే కానీ అవి నిజమైన మాటలు.
హ్మ్.
కుటుంబం అంటే ఎలా ఉండాలని తెలుసుకోవడానికని నిదర్శనం అది. మీరు అది కూడా అనవచ్చు కదా మిత్రమా, గురుగారు ఇప్పుడు పెళ్ళైనాక ఒక మగవాడికి ఒక ఆడదానికి తెలియదంటారా రూమ్లో పోతే ఎలా ఉండాలి అని?
నువ్వు కరెక్టే కదా!
ఖచ్చితంగా. ఎందుకంటే ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు కాబట్టి సీక్రెట్ అనేది ఉండకపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్మడి కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటాం ఫ్యామిలీలో, వాళ్ళ పిల్లలు ఉంటారు ఆరేడు మంది, తాతలు ముత్తాతలు కలిపి ఆరు మంది, మొత్తం కలిపి దగ్గర దగ్గర ఎంతమంది ఉంటాం, పదహారు పదిహేడు మంది ఉంటాం.
అవును. హ్మ్. అవును.
అంతమందిలో మరి భార్యాభర్తలు ఏ విధంగా ఉండగలుగుతారు? ఇది కూడా ఆలోచించి భార్యాభర్తలు అంటే ఈ విధంగా ఉండాలని ఎంతో మనో ఆలోచనలు చేసి అక్కడ చిత్రీకరించిన చిత్రాలు అవన్నీ.
అవును. హ్మ్.
కాబట్టి పండగలు, తీర్థ విహారయాత్రలు, ఇంకేదైనా క్రియేట్ చేసుకొని వీళ్ళకి ఏకాంతాలు ఇచ్చేసి పోయేవాళ్ళు.
హ్మ్.
ఇది తరుణం ఇది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఏకాంతం అనేది ఎవరి ఇండివిజువల్ లైఫ్ వాళ్ళకి అయిపోయింది. కానీ ఒక సెక్స్ అనే విషయం మీరు మాట్లాడితే శారీరక సంభోగం అత్యంత పవిత్రమైనది, భగవంతుడు ఇచ్చిన ఒక భూమండలం మీద ఇచ్చిన పవిత్రమైనది ఏదన్నా మొదటగా మనం మాట్లాడుకుంటే భార్యాభర్తలు కలుసుకున్న తరుణానికి విలువ ఎక్కువ ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఒక సర్టిఫికెట్ లాగా అది పరమాత్ముడు.
ఇప్పుడు మీరు సెక్స్ గురించి మనం మాట్లాడితే పవిత్రం అని చెప్తుర్రు.
చెప్పండి.
సో, మన వీడియో చాలా మంది ప్రేక్షకులు చూసే ఉంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకోవడం అనేది పవిత్రమైనది, అపవిత్రమైనదని ఎక్కడా రాసిలేదు మిత్రమా.
పక్కా. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకెళ్ళి నీ యొక్క పైశాచికత్వానికి నీవు పది విధాలుగా పది ఆలోచనలు చేసి పది మందితో ఆలోచనలు చేయడం అనేది అపవిత్రము. నేను చెప్తుంది ఇదే.
హ్మ్.
ఖచ్చితమైన ప్రశ్నకి ఖచ్చితమైన ఆన్సర్ ఏంటంటే సాక్షాత్తు నా తండ్రి పార్వతీ పరమేశ్వరులు కూడా సాక్ష్యం అర్ధభాగమై ఉన్నారు, బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
పార్వతీ పరమేశ్వరులకి తర్వాత ముల్లోకాధిపతులకు ఒక యుద్ధం, మాటల యుద్ధం జరిగినప్పుడు ఒక ఋషివర్యుడు అడిగాడు ప్రశ్న. ఏమని అడిగారు? తండ్రి పరమాత్మ ఆడదానికి ఉన్న విలువేంటిది అని చెప్పి నా తండ్రి అడిగినప్పుడు నా తండ్రిని అడిగితే ఆ ఋషివర్యుడికి నా తండ్రి ఇచ్చిన ఆన్సర్ ఏం తెలుసా మిత్రమా? బ్రహ్మ ఒక ఆడదానికి ఇచ్చిన విలువ నాలుకపై ఇచ్చాడు.
హ్మ్.
అంటే నాలుకపై ఇచ్చిన విలువ ప్రతి నోట ఎక్కడైతే చదువులు ఉంటాయో ఎక్కడైతే విలువ ఉంటుందో అక్కడ ఒక ఆడదానికి విలువ ఇచ్చినట్టే కదా, బ్రహ్మ ఇచ్చాడని అర్థం కదా.
హ్మ్. అవును.
ఇంకొక దేవత అంటే మనం మాట్లాడుకునే విష్ణుదేవుడు ఎక్కడిచ్చాడు? గుండెలపై ఇచ్చాడు లక్ష్మీమాతకి. కమలం పువ్వులో వచ్చేసి ఉంటుంది అమ్మకి, అంటే గుండె దగ్గర స్థానం ఇచ్చాడు కదా.
అవును.
గుండె దగ్గరే స్థానం ఎందుకు ఇచ్చాడు అని అంటే ఆడది గుండె అని చెప్పడానికి అని ఇచ్చాడు అని చాలా శాస్త్రాల్లో రాసింది.
ఓకే.
అంటే ఆడదే గుండె అని ఎలా అంటాం మిత్రమా అన్నం కూడా మీరు అనవచ్చు.
హ్మ్.
ఎందుకంటే పతికి తర్వాత ప్రత్యక్షంగా కనబడుతున్న ఒక పతివతకి రెండిటికి అనుసంధానమే భార్యాభర్తలు.
అవును.
చూడండి, సాక్షాత్తు మూడో ప్రశ్నకి జవాబు ఏంది? పరమాత్ముడు నేరుగా అడ్డంగా పార్వతీమాతనే ఇచ్చేసాడు.
అవును.
ఎందుకు ఇచ్చాడు అంటే మగవాడికి ఎన్ని విలువలు ఉన్నాయో ఆడవాళ్ళకి అన్ని విలువలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు గుండెయ్యారు, వాళ్ళు నాలుకయ్యారు, అంటే నలుగురిలో వాళ్ళు విలువ అయ్యారు. ఇలాంటి ప్రశ్నలకి జవాబులు మన చరిత్రలో రాసి ఉన్నాయి కదా మిత్రమా.
అవును.
అపవిత్రం ఎలా అవుతుంది అది? మరి వాళ్ళు భార్యాభర్తలే కదా, మరి వాళ్ళు అపవిత్రం కాదు.
హ్మ్. అవును. సో, ఎప్పటినుంచో ఉందంటారు.
ఎప్పటి నుంచో చరిత్రలు రాసి ఉన్నాయి వీటి గురించి, అవి చదవండి అంటున్నాను నేను. అవి బయటపడేసేసి ఓన్లీ వాల్యూడ్ ఎడ్యుకేషన్ వదిలిపెట్టేసేసి పురాతనమైన మన విషయాలు వదిలిపెట్టేసేసి ఇప్పుడు అత్యాధునికంగా వచ్చిన ఇవన్నిటి గురించి ఆలోచిస్తే మరి చరిత్ర తెలుసుకోవడం ఎలా మిత్రమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పుడు ప్రపంచం వేరే అని అనకూడదు.
హ్మ్.
అప్పుడు కూడా మనుషులే కదా, ఆడమగనే ఉండే కదా, అప్పుడైతే వేరే వాళ్ళు లేరు కదా.
హ్మ్. అంటే డే టు డే లైఫ్‌లో మొత్తం చేంజ్ అయితుంది గదా!
చేంజెస్ అయ్యాయి.
సో, అప్‌డే అప్‌డేట్ అయితుంది మొత్తం.
అప్డేట్ కావాలి అని అనడానికి గల ఉదాహరణ ఏంటంటే భార్యాభర్తల అప్డేట్ వాళ్ళ జీవితంలో కావాలి మిత్రమా, సొసైటీ గురించి కాకూడదు.
హ్మ్. హుహు.
ఆ సొసైటీలో నువ్వు డబ్బులు సంపాదించడానికి ఏదైనా చేస్తా అంటే కుదురుతుందా?
సో, గురూజీ ఆహ్, డే టు డే లైఫ్‌లో అమ్మలకు గూడా వాల్యూ ఎక్కువిస్తలేరు. తను కని పెంచిన ఒక అమ్మ, అలాంటి అమ్మలకు కూడా వాల్యూ ఇస్తలేరు ఈరోజు రేపు. సో, అలాంటివి అంటే ఏమన్నా అంటే ఒక కన్న తల్లిని గూడా మనము ఆ స్వేచ్ఛగా చూసుకోకుంటే ఎలాంటి శిక్షలు అనుభవించే అర్హత ఏమైనా ఉంటదా దీనికి సంబంధించి?
అలా కూడా శిక్షలు ఎందుకు అన్వయిస్తున్నారు చాలామంది? ఇప్పుడు తల్లిదండ్రులు మొదట ఒక ఈ బలమైన ప్రశ్నకి జవాబును వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
ఎందుకంటే తల్లి తండ్రిని ఎందుకు చూడట్లేడు అంటే, తల్లి తండ్రి ఒకప్పుడు గురువు అయినప్పుడు వీడికి గురువులాగా లేరు కాబట్టి, గారాబంగా ఉన్నారు కాబట్టి.
హ్మ్.
తండ్రి పరమాత్ముడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, పరమాత్మ కలియుగం మీరు అంతమైన తర్వాత వస్తుంది కదా, ఏ విధంగా ఉంటుంది కలియుగం అని అంటే, అర్జున మీరు ఐదుగురు కలిసి ఐదు చోట్లకు వెళ్ళి రండి అని పంపిస్తాడు.
హ్మ్.
ఐదుగురు ఐదు చోట్లకు వెళ్తారు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ఒక ఆవుని, ఒక దూడ ఒక ఆవుని విపరీతంగా నాకేస్తూ ఉంటుంది నాలుకతో, ఓ నాకుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే గారాబంగా బాగుంటుందిగా.
హ్మ్.
ఒక వ్యక్తి చూశాడు అర్జునుడు, ఐదుగురులో ఒకరు చూశారు పాండవుల్లో.
హ్మ్.
ఇంకో వ్యక్తి చూస్తే రెండు ఏనుగులు ఉంటాయిగా, ఒక ఏనుగుకు రెండు తలలు ఉంటాయి, ఒక ఏనుగు తొండం ఉంటుంది, ఒక తొండం కింద ఉంటుంది, రెండు తలలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంత పెద్దగా ఉంటుందా ఏనుగు, అరే ఇదేంది అనుకుంటాడు. ఇంకో దగ్గర చూస్తాడు, చూసేవారికి ఒక ఎనిమిది బాయిలు ఉంటాయి మిత్రమా.
హ్మ్.
పది బాయిలు ఉండడంలో ఒక బావి ఖాళీ ఉంటుంది, ఆ ఎనిమిది బావిలేమో ఫుల్గా నీళ్ళు పోతూ ఉంటాయి బయట.
హ్మ్.
అదేంది అమ్మ తొమ్మిది బాయిలు పది బావులు నీళ్ళు నిండుతున్నాయి, ఒక బావిలో నీళ్ళే లేవు, పక్కనే ఉన్నాయి కదా మళ్ళీ, ఇది ఎక్కడ విచిత్రం అని ఇంకొక అతను వెళ్తాడు.
హ్మ్. అవును.
ఇంకొక అతను చూస్తుంటే గద్ద పైకి ఎగురుతూ ఉంటుంది, కీయమని సౌండ్ వస్తుంది దాన్ని, దాని మీద అక్షరాలు రాసి ఉంటాయి, మేము పెద్ద పెద్ద వ్యక్తులం అని సంస్కృతంలో రాసి ఉంటాయి, అంటే మేము చాలా గొప్ప వాళ్ళం అని వేద పండితుల ద్వారా మంత్రాలు రాసి ఉంటాయి సంస్కృతంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే ఇంత మంత్రాలు రాసి ఉన్నాయి, పెద్ద టైమని కిందకు వస్తుంది గద్ద, వచ్చేసి అభం శుభం తెలియని ఓ చిన్న కోడి పిల్లని ఎత్తుకొని వెళ్ళిపోతుంది.
పైకి చూస్తారు. హ్మ్.
అరే అదే నేను ఇప్పుడే దాన్ని ఎంతో గొప్పని అనుకున్నా, రెక్కల మీద రాసుకుంది నేను చాలా అది అని గొప్ప అని, కిందికి వచ్చే వరకు ఎత్తుకపోయింది.
ఓకే.
ఈ విధంగా ఈ నాలుగింటికి ప్రశ్నలకి ఐదో ప్రశ్నను నేను కూడా చెప్పకూడదు.
హ్మ్.
అయితే దబా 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 ఊరికొస్తారు ఐదు మంది వచ్చి, తండ్రి పరమాత్మ మీరు చెప్పారు కానీ మాకేం కనబడలేదు కదా కలియుగం, నీకేం కనబడ్డది?
హ్మ్. హ్మ్.
ఒక ఆవు ఒక దూడను ఓ నాకేస్తున్నది అని అంటే బిడ్డలు తల్లి మధ్యలో జరిగే వ్యత్యాసం వివరిస్తాడు.
ఓకే.
ఎక్కడైతే గురువులాగా అమ్మ ఉండాల్సిన స్థానం వదిలేసేసి నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అని గారభంగా నాకేస్తూ ఉందో ఆ బిడ్డని ఆ తల్లే చంపేసిందని అర్థం.
హ్మ్.
నాకుతుందిగా, నాకుతా ఉంటే రక్తమే వచ్చేస్తుంది, అంత నాకుతుంది ప్రేమతో.
ఓకే. ఓకే.
ఏం అవసరమా అంత గారభం అవసరమా?
హ్మ్.
శిక్షించు, దండించు, కట్టెతో కొట్టు, బిడ్డ చదువు, టీచర్ చెప్పగానే ఊరికొచ్చి నువ్వు పోయి గొడవలు చేసుకొస్తావు అంటే నీ బిడ్డ నువ్వు మొదటగా నరుకున్నావు కదా.
హ్మ్.
అంటే శాస్త్రబద్ధంగా ఉన్న పరమాత్ముడు రాసినది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది భగవద్గీతలో రాసి ఉంది, మన హిందూ పురాణాలలో శ్రీకృష్ణుడి యొక్క పురాణాలలో కూడా రాసి ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ పురాణాల విషయాలే చెప్తున్నా, ఎక్కడా నేను కల్పితం చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
రెండు ఏనుగు, ఒక ఏనుగు కనబడ్డదా?
హ్మ్.
పెద్ద తలకాయ ఉంది, ఒక తలకాయ పైన ఉందో తలకాయ అంటే మానవుడు అదే.
హ్మ్.
చూడ్డానికి ఇలా కనబడతాడా, లోపట ఒకలాగుంటాడు, బయట ఒకలాగుంటాడు. అంటే కలియుగంలో ప్రత్యక్షంగా అడుగడుగున కనబడే మనుషులు వాళ్ళే.
ఓకే.
బయట ఒకళ్ళు, లోపల ఒకళ్ళు. నీ ముందు నటిస్తారు, నేను లోపల ఒకలా ఉంటారు.
హ్మ్. Double faces. హ్మ్.
పక్కన బావి ఉందని చెప్పాముగా, బావి భీముడు అంటాడు బావి కనబడ్డది.
అవును. ఒక దాంట్లో వాటర్ లేవని చెప్పాం. హ్మ్.
ఎనిమిది బావిలో ఫుల్ నీళ్ళు పోతున్నాయి, ఒక బావిలో నీళ్ళు లేవు.
ఎనిమిది బాయిలంటే మిత్రమా, నువ్వు నేను మీ స్నేహితులు మీ అంతా మిత్రులమే. మీరందరూ బాగుపడి ఒక అతను మీ ఇంటి పక్కనే ఉన్నవాడు గరీబోడై బాగా దీనమైన స్థితిలో ఉంటే ఈ ఎనిమిది మంది ఎనిమిది చేతులు వేస్తే లేస్తాడుగా పైకి, వాడిని లోపటికే చేస్తారు కానీ పైకి లేవరు.
లేస్తాడు.
ఈ కలియుగంలో ఉండే జరిగే ప్రత్యక్షమైనది అది.
అవును. హ్మ్.
ఎనిమిది మంది అంటున్నారు, నువ్వు ఒక్కొని లేపమంటలేము కదా.
అవును.
ఎనిమిది తొమ్మిది మంది మీరు కలిస్తే ఒక్కొని లేపడానికి అయితే అవకాశం ఉంది కదా.
ఈజీగా.
అలా ఆ మనిషి చనిపోవడమే అధర్మ కార్యక్రమం. మళ్ళీ ఇంకోటి చెప్పామా, గద్ద.
హ్మ్. అవును.
పెద్ద పెద్ద వ్యక్తుల ద్వారా, బ్రాహ్మణాధిపత్యం అనే ఒక విషయం ద్వారా, ఇంకేదైనా ఇంకేదైనా విషయం ద్వారా, మంచి మంచి స్థితిగతులను అనుభవించడం ద్వారా, శాస్త్రబద్ధమైన ఆలోచనలను చదివిన వ్యక్తుల ద్వారా నీచంగా పూటకు కూడా గతి లేని వాడు అనుభవిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఎవడైతే అవకాశం కోసం అవసరం కోసం ఎదురు చూస్తున్నాడో వాడిని కొట్టేవాడు నేను మంచోడిని అని చూయించుకొని కొడుతున్నారు దెబ్బ.
ఓకే.
ఆ దెబ్బనే పరమాత్ముడు చూయించాడు ప్రత్యక్షంగా.
హ్మ్.
ఇవి రాసున్నాయి అక్కడ.
ఓకే.
గద్దపై అలా రాసి పెట్టాడంటే పరమాత్ముడు గద్ద ఏం చేస్తుంది మిత్రమా? అంత పైనుంచి వచ్చి కోడిపిల్ల ఎత్తుకుపోతుంది.
అవును.
అంటే చూడ్డానికేమో గద్ద అక్కడ పెద్ద పెద్ద మంత్రాలు రాసుకుంది, చూసేసరికేమో ఇలాంటి పని చేస్తుంది.
అవును. అవును.
అంటే ఈ ప్రపంచంలో మీకు ఎదురవుతున్నాయే కదా ఇలాంటి విషయాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
కాబట్టి మొదట శిక్షని అనుభవించడానికి కారకులు తల్లిదండ్రులు.
హ్మ్.
కాబట్టి తల్లిదండ్రులు ఫస్ట్ శిక్షలు ఇవ్వండి అంటున్నాంగా. బిడ్డని బిడ్డలాగా కాదు, కన్నేసావు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు గారాబము, తర్వాత నువ్వు పెంచు కదా, ఒక శిష్యుడిలాగా పెంచు, ఒక గొప్ప వ్యక్తిలాగా పెంచు, ఒక వీరుడిలాగా పెంచు. ఒకప్పుడు వీరుడిలాగా వెళ్ళి గురువు దగ్గర వేసేసేవాళ్ళు. ఆరు సంవత్సరాలకు ఏడు సంవత్సరాలు వేద పంటాలు చదవాలి నువ్వు, గుర్రం మీద సారీ చేయాలి నువ్వు, ఏనుగులను వాడించాలి నువ్వు, నువ్వు మంచి యుద్ధ వీరుడవు కావాలి, కత్తి సాము చేయాలి, కర్ర సాము చేయాలి, వదిలేవాళ్ళ.
అవును.
అప్పట్లో ఆశ్రమాలు ఉండేవిగా, ఇప్పుడు ఎందుకు లేవు?
అవును. హ్మ్.
సమాజం మారింది కానీ మిత్రమా, మార్చుకున్నది మాత్రం మనమే.
హ్మ్. హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. తల్లిదండ్రులు ఒక సమయం వరకే తల్లిదండ్రులు, ఆ తర్వాత వాళ్ళు అమ్మా నాన్నలు కాదు, గురువు గురువు అని.
హ్మ్.
తర్వాత ఆ తర్వాత ముందుకు వచ్చాక నువ్వు బిడ్డకి వయసు వచ్చాక నువ్వు బిడ్డకి స్నేహితురాలివి, బిడ్డకి నువ్వు ఇంకో వయసు వచ్చాక బిడ్డకి నువ్వు మంచి సలహాదారుడివి, తర్వాత పెద్ద గురువి.
హ్మ్.
ఇవన్నీ అయిపోయినాక బిడ్డకి నీలాగే ఆయనకు ఒక యాభయో యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాక అప్పుడు నీకు మంచి స్నేహితుడు అయిపోవాలి.
హ్మ్.
అంటే ఇక్కడ నీకు రిలేషన్షిప్కి విలువ ఉన్నది, కానీ నీవు ఆ రిలేషన్షిప్ని ఏ సమయంలో ఎక్కడెక్కడ ఆ సంబంధాలను కాపాడుతావో అప్పుడే నీ బిడ్డని నువ్వు గెలిచిన దానివి అవుతావు.
అవును.
ప్రేరేపించి ప్రేమించడం నీవు బిడ్డని నీవు దగ్గర తీసుకుపోయినట్టే, సమాజంలో చెడు చేసినట్టే కదా. తాగేసి వచ్చి అమ్మా నాన్నలు కొడుతున్నారంటే మరి చిన్నగా ఉన్నప్పుడు మరి ఏం చేసావమ్మా, కొట్టే సమయం ఉన్నప్పుడు కొట్టాల్సిందిగా, కాబట్టి నిన్ను కొడుతున్నాడు.
గారాబం చేసి. హ్మ్. హ్మ్.
ఇది రాస్తుంది శంకర, కల్పితమైన విషయాలు కాదు.
ఓకే. ఓకే. హ్మ్.
మీరు చదవచ్చు, కావాలంటే నేను చెప్పిన ఈ ప్రశ్నలు వెతుక్కోవచ్చు, ఎందరో వెతుక్కోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇవి నిజమైన పనులు, మనమే చేసుకున్నాయి అవన్నీ.
ఆ!
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.